చెప్తా టైండి వైసీపీ నుంచి వీడు వచ్చారు వంద మందిని కలిపాను వస్తారు కానీ సీట్ చేస్తావా చంద్రబాబు నాయుడు చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు దొంగ రాజకీయాలు చేయకు ఎనభై మూడు కాంచి మేము పార్టీలో కట్టుబడి ఉన్నాం మోహన్ రెడ్డి గారు కాని మహానగర్ అయ్యం కానిచ్చున్నాం పార్టీలో కట్టుబడి కానీ మోసం చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు అనబర్తిలో నువ్వు వెళ్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు కానీ కార్యకర్తలు మాట్లాడుతున్నావు నీ పోలీసులు కూడా సహకరించలే కార్యకర్తలు ఉన్నా నడిపించారు కానీ మేము ఉన్నాం మీటింగ్ జరిపించాం జరిగింది అనుపత్తి కట్టేట చూపించాం నల్ల మీద గట్ట వద్దు ఇంకా దొంగ రాజకీయాలు వద్దు ಆತ <iyorsun> <pokerak> <intos> <yahingan> <sk> వైసీపీ నుంచి వచ్చారు వంద మందిని కలిపాను వస్తారు చేస్తావా చంద్రబాబు నాయుడు చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు దొంగ రాజకీయాలు చేయకు ఎనభై మూడు మేము పార్టీలో కట్టుబడి ఉన్నాం మోహన్ గారు కాని మా నాన్నగారు అయ్యి కానిచ్చున్నాం పార్టీలో కట్టుబడి కానీ మోసం చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు అనపర్తిలో నువ్వు వెళ్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు కానీ కార్యకర్తలు అంటున్నాం నీ పోలీసులు కూడా సహకరించలే మీ కార్యకర్తలు నడిపించారు కానీ మేమున్నాం మీటింగ్ జరిపించాం జరిగింది అనుపత్తి కట్టేట చూపించాం నల్ల మీద కట్ట వద్దు ఇంకా దొంగ రాజకీయాలు వద్దు ইনে নারাকেন ণবেনন ণবেন ইনেন কাকনে নাকের ওসে যনে যনেন য়ে নারো ময়ে য়ে ক্যনে গুণাখুডাক্পা কোয়েন এয়ে আরো পাক వైసీపీ నుంచి వచ్చారు వంద మందిని కలిపాను వస్తారు కానీ సీటాకులు చేస్తావా చంద్రబాబు నాయుడు సీటాకులు చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు దొంగ రాజకీయాలు చేయకు ఎనభై మూడు మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం మోహన్ గారి గారు మా నాన్నగారు అయ్యం కానిచ్చున్నాం పార్టీలో కట్టుబడి కానీ మోసం చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు అనపర్తిలో నువ్వు వెళ్లకుండా చేయడం ప్లాన్ చేశారు కానీ కార్యకర్తలు అంటున్నాం నీ పోలీసులు కూడా సహకరించలే మీ కార్యకర్తలు నడిపించారు కానీ మేము ఉన్నాం మీటింగ్ జరిపించాం జరిగింది అనుపత్తి కట్టేట చూపించాం నల్ల నెల గడ్డ వద్ద దొంగ రాజకీయాలు వద్దు